ఏరియాలో గుర్రపు డెక్క వలన ఫ్లోయింగ్ వాటర్కి అడ్డుపడి పెదడ్లగాడి, చిన్నడ్లగాడి, అలాగే ఉప్పుటేరు, కొల్లేటికోట బ్రిడ్జ్ దగ్గర గుర్రపు డెక్క అడ్డుపడి, అలాగే మురుగు కాలువలో అడ్డుపడి రోడ్లు, పంట పొలాలు మునిగిపోతున్నాయి. దాని మీద ఏం చేయాలనేది లా అండ్ ఆర్డర్లో టెక్నాలజీ వాడతా అన్నీ తెలిసిన నేను ఏలూరు ఎస్పీ ప్రతాప్ శివకుమార్ కిషోర్ గారిని అడిగాను, ఇలా ఇలా ఉందంటే ఆయన ఒక నాలుగు నెలల క్రితం నాకు వీడియో పంపారు. ఆ వీడియోలో ఇలాగే గుర్రపు డెక్కని కొట్టేసే మిషనరీ ఒకటి తయారు చేశారు. అది ఢిల్లీలో చైనా నుంచి ఇంపోర్ట్ చేసింది. ఎంతైతే బాగుంటుంది కొందామండి అంటే ఆయన కనుక్కుంటే తొంభై లక్షలు అన్నారు. తొంభై లక్షలు మనం పెట్టి ఇప్పుడు ఎలా చేద్దాం, డిపార్ట్మెంట్కి ఎలా చేద్దాం అన్నప్పుడు ఒకసారి మనం ట్రై చేద్దాం అని చెప్పి నిజంగా నాకు అద్భుతం అనిపిస్తుంది. కైకలూరులో ఒక మామూలు ఫౌండరీ రాము, తను ఒక ఇంజనీరింగ్ చదివిన పసలపూడి నాని కలిపి ఎస్పీ గారి డైరెక్షన్లో ఒక గ్రూప్ తయారు చేసుకుని వీళ్ళు ఈ బోట్ని మొదట తయారు చేశారు. చేసి ఒక రెండు నెలల కోసం ట్రైల్ వేద్దామంటే అది బెల్ట్ పెట్టేసరికి లోడ్ బట్టి స్లిప్ అయిపోతాను. అప్పుడు చైన్ పెట్టి గేర్ బాక్స్ పెట్టి వాళ్ళందరూ డిస్కస్ చేసుకుని కొన్ని వేల మెసేజ్లు ఎస్పీ గారు ఆయన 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 రోలు దీంట్లో మామూలుగా ఇరిగేషన్ వాళ్ళు చేసింది, ఇంజనీర్లు చేసింది. ఆయన ఎస్పీ గారు అయి ఉండి ఆయన ఇళ్లతో కొన్ని వేల మెసేజ్లు పెట్టుకుని ఇవాళ ఈ రకంగా గుర్రపు డెక్కని ఫ్లోయింగ్ వాటర్లో కొట్టేస్తే ఆ నీళ్ళకి అడ్డుపడకోకుండా కిందకి వెళ్తానికి ఉంది, చాలా ఉంది. దీన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇరిగేషన్ శాఖ మార్చులకి, అలాగే ఆ స్పెషల్ సెక్రటరీ సాయి కుమార్ సాయి ప్రసాద్ గారికి, ఈఎన్సి వెంకటేశ్వర గారికి, వాళ్ళందరికీ పంపించి దీన్ని ఇంకా దీంట్లో ఏమైనా మాడిఫికేషన్లు అవసరమైతే ఏ వీళ్ళు చాలా బాగా చేశారు. అసలు ఊహించలేము. రాము అతని ఎక్స్పీరియన్స్ తప్ప అతను ఏం చదువుకోవాలి ఫౌండరీ, నాని వెనకాల సపోర్టు పసపూడి, దీనికి టెక్నికల్ అడ్వైజ్ అంతా ఎస్పీ గారు ఇచ్చారు. ఇచ్చి తయారు చేసి ఇవాళ ట్రయల్ రన్ చేసాం, చాలా సక్సెస్ఫుల్గా చేశారు. మనస్ఫూర్తిగా ఇది అంటే ఎవరి రోల్ ఇది, ఎవరు ఇది మామూలు పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధం లేదు, అలాగే రాజకీయ నాయకులు కూడా దీంతో స- కానీ ఒక సమాజానికి ఉపయోగపడే విధంగా చేయాలి, ఏ రకంగా అయినా సమాజానికి ఉపయోగపడాలని ఉద్దేశంతో తయారు చేశారు. ఇది అందరి దృష్టికి తీసుకెళ్ళి డెల్టా ప్రాంతం అంతా ఇది ఉపయోగిస్తే ఎలా ఉంటుంది, ఫ్లోయింగ్ వాటర్లో మామూలు స్టిల్ వాటర్లో కొడితే కట్ అయిపోయి అది కుళ్ళిపోయి కొంచెం నీళ్లు పాడవుతాయి. అదే ఫ్లోయింగ్ వాటర్లో కొట్టేస్తే ఎప్పటికప్పుడు నీళ్లు కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి బాగుంది, చాలా సంతోషం. దీంట్లో ప్రత్యేకంగా ఈ ఐడియా ఈ ఇచ్చి నాకు ఇలా చేసింది మన ఏలూరు జిల్లా ఎస్పీ గారైన ప్రతాప్ శివకిషోర్ గారు. దానికి కైకలూరులో ఊహించిన విధంగా వీళ్ళిద్దరూ రాము నాని వీళ్ళిద్దరూ కలిసి చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒకసారి చూస్తే మనకే ఓహో మనసుంటే మార్గం ఉంటుంది అనే దానికి ఇవాళ జరిగిన ఈ ఇది సక్సెస్. అది వీళ్ళకి ఆ తొంభై లక్షలు చెప్పింది వీళ్ళ పది లక్షల లోపల తయారైంది. ఈ బ్లేడ్స్ హారిజాంటల్గా ఉన్నాయి, అలాగే వర్టికల్గా బ్లేడ్స్ పెడితే కిక్కిస్ని కూడా కట్ చేసేట్టు నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి దాన్ని కూడా మోడల్ చేస్తే ఇక్కడ మెయిన్ ప్రాబ్లము వాటర్ ఫ్లోకి గుర్రపు డెక్క పైనుండి ఆపుతా ఉంటే నీళ్ళల్లో పెరిగిపోయిన కిక్కిస్ ఆపుతుంది కాబట్టి దాన్ని కూడా కొట్టే విధానం త్వరలోనే చేయమని ఆయన కోరుతున్నారు.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మనసు ఉంటే మార్గం ఉంటుంది అని చెప్పారు. అలాగే నేను ఫస్ట్ జిల్లాలో జాయిన్ అయినప్పుడు కొల్లేరులో వరద రావడం, మనకి ఉప్పుటేరు దగ్గర ఈ గుర్రపు డెక్క వల్ల బ్లాక్ అయ్యి చాలా గ్రామాలు మునిగిపోవడం, అట్లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో మ్యాక్సిమం ఈ గుర్రపు డెక్క ఉండి ఉండిపోవడం వల్ల ప్రతిసారి మనకి వరద ఎక్కువ ఉండడం, ఊర్లు కొంచెం మునకకి రావడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. ఆ టైంకి ఆ టైంకి మనము ప్రొక్లైన్లు ఎంగేజ్ చేసుకోవడము, లోకల్గానే ఎమ్మెల్యే గారు చాలాసార్లు వాళ్ళ సొంత ఖర్చుతో డబ్బు ఖర్చు ఆ టైంలో వాళ్ళు ప్రొక్లైన్లు ఎంగేజ్ చేయడము చాలా ఇబ్బంది. ముందే మనం ప్రివెంట్ చేసుకుంటే ఇలాంటి ఇంత విపత్కర పరిస్థితి రాకుండా ఉంటుంది, ప్రజలకు కూడా సులభంగా ఆ సమస్య తీరుతుందనే ఉద్దేశంతో కొంచెం రీసెర్చ్ చేస్తే మనకి విదేశాల్లో కొన్ని దగ్గరలో వాడుతున్న ఇట్లాంటి మిషనరీ కనపడింది. ఇప్పుడు అలాంటి మిషనరీ సార్ దృష్టికి తీసుకురాగానే సార్ వెంటనే వాళ్ళని గ్రూప్గా క్రియేట్ చేసుకొని వాళ్ళందరినీ డబ్బు వెనకాడకుండా చూసి మోటివేట్ చేసి ఒక మంచి టీంని అసెంబుల్ చేసి ఈరోజు మనకి అట్లాంటి మంచి మెషినరీ తయారీకి కారణమయ్యారు. అంటే ఎక్కడో చైనా దాకా వెళ్ళక్కర్లేదు, మనకి మన దగ్గర అంతా టాలెంట్ ఉంది, మంచిగా చదువు అది ఫార్మల్గా చదువుకోకపోయినా ఏదైనా చూస్తే నేను డెవలప్ చేయగలనన్నంత స్పిరిట్ ఉన్న వాళ్ళు, ధైర్యం ఉన్న వాళ్ళు, టెక్నాలజీ ఉన్న వాళ్ళు మన దగ్గర కూడా ఉన్నారు. కాబట్టి ఇది ఒక ఇన్స్పిరేషన్ కూడా. ఓన్లీ గుర్రపు డెక్క తొలగించే మొక్కనే కాకుండా మన సమస్యల మీద ఎప్పుడైతే మనం చదువుకున్న చదువుని మనం అప్లై చేస్తామో ప్రపంచంలోకే మనము ఎక్స్పోర్ట్ చేసేయగలిగే స్థాయికి మనం వెళ్తాం. ఇప్పుడు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఒక్క గుర్రపు డెక్కనే కాకుండా దాని కింద కట్ చేస్తే కిక్కిస కూడా పోతుంది. ఎమ్మెల్యే గారు లాంటి మంచి మనసు ఉన్నప్పుడు అట్లాంటి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చేయగలిగే వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ లోకల్ టాలెంట్కి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది ఒక్క సమస్యనే కాకుండా ప్రతి సమస్యకి మనమే సొల్యూషన్ ఆలోచించవచ్చు. అలాంటి సొల్యూషన్స్ మన దగ్గర నుంచి తయారైతే ఖచ్చితంగా వాటిని పేటెంట్ రైట్స్ తీసుకోవడం కావచ్చు, లేకపోతే వేరే రాష్ట్రాలకి వేరే ప్రాంతాలకి మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి కూడా మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు చాలా ఎక్స్ట్రాడినరీ మిషన్ తయారు చేశారు. ఆల్మోస్ట్ అది ఒక చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వస్తే దాని గురించి ఆలోచన లేకుండా దానికి గేర్ బాక్స్ ఎలా పెట్టాలి, దాన్ని టర్టిల్ అయితే ఏం చేయాలి, దానికి ఇంజిన్ పవర్ ఎంత సరిపోవాలి, వాళ్ళే అన్నీ ఫిగర్ అవుట్ చేసుకున్నారు. వాళ్ళకి పెద్ద ఎక్స్పర్ట్ హెల్ప్ ఏం బయటకు నుంచి రాలేదు. Entire credit goes to ఎమ్మెల్యే గారు అండ్ వాళ్ళ టీమ్, నాని గారు, తర్వాత రాము గారు కంటిన్యూస్గా దాన్ని ఎలా చేయాలా ఎలా చేయాలా అని చెప్పి ఒక సైంటిస్ట్ మాదిరి వాళ్ళు పనిచేసి ఒక మంచి ప్రోడక్ట్ ఇప్పుడు తయారు చేశారు. దాని ఇంపాక్ట్ మనకు ఖచ్చితంగా వచ్చే వరదల కాలంలో మనకు కనపడుతుంది. ఎప్పుడైనా మనకి సమస్య వచ్చిన తర్వాత దాని గురించి బాధపడడం కంటే prevention is better than cure. మనకి ఎమ్మెల్యే గారు కూడా డాక్టర్ గారు, he knows that better. అట్లా ఒక ప్రివెన్షన్ లాగా దీన్ని మంచిగా తయారు చేశారు. అది అందరూ మీరు దగ్గరకు వచ్చి కూర్చొని చేస్తే ఇట్లాంటి వండర్ఫుల్ సొల్యూషన్స్ క్రియేట్ అవుతాయి. ఇది ఇంకా ముందుకి మంచి స్థాయికి వెళ్ళి వీళ్ళు కూడా పది మందికి ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఎమ్మెల్యే గారికి నా పోలీస్ తరఫున, సార్ ఇప్పుడు ఇది మీరు ఎక్కువ ఇంప్లిమెంట్ చేస్తే మా డిఎస్పీ గారికి, మా సీఎల్ అందరికీ చాలా వర్క్ తగ్గుతుంది సార్. రేపు ఆ ఫ్లడ్స్ అప్పుడు తిరిగి రిస్క్ తీసుకోకుండా వాళ్ళకు కూడా వర్క్ తగ్గుతుంది, ప్రజలకు కూడా చాలా మేలు మేలు జరుగుతుంది. Thank you.